అర్హులైన ప్రతి పేదవాడికి ఇల్లు ఇచ్చిన తర్వాతనే మళ్లీ ఓట్లు అడగటానికి ప్రజల వద్దకు వస్తానని రాష్ట్ర రెవెన్యూ, గృహ నిర్మాణం, సమాచార మరియు పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక నియోజకవర్గం పర్యటనలో భాగంగా ఆళ్లపల్లి మరియు గుండాల మండలాల్లో మంత్రి విస్తృతంగా పర్యటించి పలు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు మరియు ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు మంజూరు పత్రాలను పినపాక శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు, మహబూబాబాద్ పార్లమెంట్ సభ్యులు పోరిక బలరాం నాయక్, జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్, జిల్లా ఎస్పీ రోహిత్ రాజు మరియు ఐటీడీఏ పీఓ రాహుల్తో కలిసి పంపిణీ చేశారు. ఈ పర్యటనలో మంత్రి మాట్లాడుతూ గత ప్రభుత్వం విద్యార్థుల సంక్షేమాన్ని విస్మరించిందని, పేద తల్లిదండ్రులకు వారి పిల్లలను చదివించాలని కోరిక ఉన్నప్పటికీ చదివించుకోలేని దుస్థితి గత ప్రభుత్వం కల్పించిందన్నారు.
ఇవ్వటం జరిగింది. రెండు వందల కోట్ల రూపాయలతో అద్భుతమైన భవనాలు అన్ని వసతులతో రాబోయే రోజుల్లో నిర్మించుకోబోతున్నాం. ఇక్కడ మీకు చెప్పాలనుకున్నది ప్రధానమైనది ఒకటే, ఇందిరమ్మ ఇల్లు ఏదైతే ఈ నియోజకవర్గానికి నాలుగు వేల ఐదు వందలు ఇచ్చామో, ఇదేదో ఇచ్చామో ఇక అయిపోయింది అన్నది కాదు. ఇది మొదలే, ఇది మొదలే. మొదటి విడతే ఇస్తున్నాము, విడతల వారీగా ఇంకా మూడు సార్లు ఇస్తాము. పేదవాళ్ళు, ప్రతి పేదవాళ్ళు, అర్హులైన ప్రతి వారికి ఇందిరమ్మ ఇల్లు వస్తది అనేది ఆ శాఖ మంత్రిగా మరొక్కసారి మీ అందరికీ తెలుపుతూ, ఎలా అయితే పాయం వెంకటేశ్వర్లు గారిని అసెంబ్లీ ఎన్నికల్లో మీరు దీవించారో, రాబోయే ఎన్నికలు వచ్చినా మంచి దీవెనలు మీ ఇందిరమ్మ ప్రభుత్వానికి ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ప్రభుత్వం ఈనాడు తీసుకున్నది కాబట్టి పేదోడు పిల్లలు చదివే హాస్టల్లో పేదోడు పిల్లలకి హాస్టల్ వసతుల్లో ఫుడ్ సరిగా లేదు అని డైట్ ఛార్జీలు నలభై శాతం మన ప్రభుత్వం పెంచింది. అంతేకాదు, ముఖ్యంగా చిన్నారి బాలికలకి చాలీ చాలని కాస్మెటిక్ ఛార్జీలు ఆనాటి ఆ ప్రభుత్వం ఇచ్చేది. తల్లిదండ్రులు కూలీ నాలి పని చేసుకుంటా పిల్లల్ని చదివించాలనే తాపత్రయం ఉంది, కానీ ఆర్థిక సహకారం, ఆర్థిక పరిస్థితి బాగలేని కారణంగా ఆ చిన్నారి బాలికలకి ఆ కుటుంబం నుంచి ఆర్థికంగా సపోర్ట్ ఎక్కువ వచ్చేది కాదు. అది గమనించి మన ఇందిరమ్మ ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రెండు వందల శాతం కాస్మెటిక్ ఛార్జీలు పెంచిన ప్రభుత్వం మన ఇందిరమ్మ ప్రభుత్వం. పిల్లలు మీరు గట్టిగా చప్పట్లు కొట్టాలి.
ఎందుకంటే ఆనాడు కాస్మెటిక్ ఛార్జీలకి మీకు ఇచ్చే డబ్బులు సరిపోకపోతే అమ్మా నాయన చాలా ఇబ్బందులు పడ్డ రోజులు ఉన్నాయి. ఇవాళ మీకు ఇచ్చే డబ్బుల్లో ప్రతి నెల ఇరవై రూపాయలు యాభై రూపాయలు మిగిల్చి మీ అమ్మా నాయనకి ఇవాళ ఇచ్చే పరిస్థితిలో ప్రభుత్వం ఈనాడు మీ కాస్మెటిక్ ఛార్జీలు పెంచింది. విద్యకి పెద్ద పీట వేయటమే కాకుండా విద్యలో ఎక్కడెక్కడైతే గత ప్రభుత్వంలో ఒడిదుడుకులు ఉన్నాయో అనేక ఆశ్రమ పాఠశాలలు, అనేక గురుకుల పాఠశాలలు తెరిచామని గొప్పలు చెప్పిన ఆ ప్రభుత్వం ఎక్కడా పర్మనెంట్ బిల్డింగ్ కట్టలే. కోళ్ల ఫారంలో ఫామ్ హౌస్ లాగా ఎక్కడ ఏర్పాటు చేయలే. కోళ్ల ఫారాలు, మూసేసిన రైస్ మిల్లులు, ఇటువంటి వాటిలోనే ఆనాడు రెసిడెన్షియల్ స్కూల్స్ పెట్టామని గొప్పలు చెప్పుకుంటే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈనాడు ఇంత అద్భుతమైన లేటెస్ట్ బిల్డింగ్స్.
ఇప్పుడు మన మనందరి ప్రియతమ నాయకులు, మన ఉమ్మడి ఖమ్మం జిల్లా మనందరి ముద్దుబిడ్డ, పిలవగానే నేను ఉన్నాను పలికే సీనన్న మరి వాళ్ళ మన ప్రాంతానికి రావడం మనందరి అదృష్టం. ఈ రోజున సీనన్న గృహ నిర్మాణ శాఖ మంత్రిగా పనిచేస్తా ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా పేదలు ఇద్దరు ఇల్లు ఇచ్చే కార్యక్రమం శాఖ కూడా మన సీనన్న దగ్గర ఉంది. అడగగానే ఇల్లు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు, కట్టుకోవడానికి మీరు సిద్ధంగా ఉండాలని కోరుకుంటూ ఇప్పుడు గౌరవనీయులు మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
సభకు నమస్కారం. సభాధ్యక్షులు, స్థానిక శాసనసభ్యులు, మిత్రులు, మీ అందరి అభిమాన నాయకులు పాయం వెంకటేశ్వరరావు గారికి, గౌరవ జిల్లా కలెక్టర్.
విధులు సాధిస్తున్నామని చెప్పినారు. వారు నేను ప్రత్యేకంగా పేరు పేరున అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఏజెన్సీ ప్రాంతం, మరి ఆదివాసీల పిల్లలు, పేద పిల్లలు చదువుకునే ప్రాంతంలో సేవ చేస్తున్నారు మీరు. మరి మీకు ఈ కేజీబీలో ఈ రోజు మన మంత్రి గారి చేతుల మీదుగా ఇది ప్రారంభం చేసుకున్నాం. బిల్డింగ్, అందమైన బిల్డింగ్ మూడు కోట్ల ముప్పై ఐదు లక్షల రూపాయలు పెట్టి నిర్మాణం చేసుకున్నాం. ప్రారంభం కూడా ఎనభై రెండు లక్షలు. మరి ఇంత అద్భుతమైనటువంటి బిల్డింగ్ కల్పించాం. మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా విద్యారంగానికి అత్యంత ప్రాధాన్యత ఇస్తూ మరి వాళ్ళ పినపాక నియోజకవర్గానికి young India integrated complex building కూడా రెండు వందల కోట్ల రూపాయలు మంజూరు చేసినారు. మరి ప్రపంచ స్థాయి ప్రమాణాలు, విద్యా ప్రమాణాలు పెంచడానికి కోసం మన ముఖ్యమంత్రి గారు కృషి చేస్తా ఉన్నారు. అదేవిధంగా మన జిల్లాలో ఉన్నటువంటి మన రెవెన్యూ శాఖ మంత్రి గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు చెప్పగానే ఆలపల్లి మండలం, గుండాల మండలం రావాల ప్రోగ్రాం పెట్టాలని చెప్పగానే వెంటనే వస్తానని వచ్చినందుకు గౌరవ మంత్రి గారు నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఖచ్చితంగా ఇక్కడ ఏదైతే ప్రిన్సిపాల్ గారు చెప్పినారో మరి ఇంకొక బోర్ కావాలని ఇన్వర్టర్ కావాలని చెప్పినారు కలెక్టర్ గారు నోట్ చేసినట్టున్నారు, మంత్రి గారు కూడా చెప్పారు. నాగార్జున గారు కూడా తప్పకుండా నేను ఏర్పాటు చేస్తాను. మీరందరూ మీ టీం అంతా కూడా ఈ పేద పిల్లలకు చక్కటి విద్యను అందించాలని, మరి మరింత ముందుకెళ్లాలని పిల్లల భవిష్యత్తు మీరు ఆ వైపుగా అడుగులేయాలని కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పెద్దలందరికీ
చూస్తున్న మంత్రివర్యులకు మన అందరి తరపు నుంచి ధన్యవాదాలు సార్. ఎందుకంటే అది కష్టపడకపోతే, దాని మీద ఒక మనసు పెట్టకపోతే మనం సాధించేది లేదు. అదేవిధంగా మీడియా సోదరులకు, పోలీస్ డిపార్ట్మెంట్లకు, అక్కడున్న మా కార్యకర్తలకు, ఈ గ్రామంలో ఉన్న పెద్దలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. కలెక్టర్ గారు కానివ్వండి, పిఓ గారు కానివ్వండి, కష్టపడుతున్నారు. మంత్రివర్యులు రాష్ట్రంలో ఎక్కడిదక్కడ ఏ జిల్లాకు ఆ జిల్లాకు డబ్బు అందించినట్టు మీరు చేస్తున్నందుకు మీకు ధన్యవాదాలు సార్. అదేవిధంగా గౌరవనీయుల ముఖ్యమంత్రి గారికి, తమరికి, ఎందుకంటే ప్రజలకు కావలసిన ఆలోచన పర మేరకు మీరు చేస్తున్న ఈ కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ మన పార్టీ, మన అందరి పార్టీ. మీకు కూడా మహిళలకు ఇందిరమ్మ ఇల్లు కానీ, ఇప్పుడు క్లుప్తంగా చెప్పారు అన్ని స్కీములు, బియ్యం కానీ, గ్యాస్ సిలిండర్ కానీ, రైతులకు ఇప్పుడు ఐదు ఎకరాల వరకు వేశారు, మళ్ళీ ఇంకో ఐదు ఎకరాల వరకు మరి ఏ విధంగా వేస్తున్నారు మంత్రివర్యులు చెప్తారు క్లుప్తంగా. అదే విధంగా మీకు బస్సు ఫ్రీ కానీ, కరెంటు కానీ, గ్యాస్ కానీ ఇవన్నీ కూడా గవర్నమెంట్ చేస్తుంది. రేవంత్ రెడ్డి గారి ఆశీస్సులతోని మన అందరూ మంత్రివర్యులు అందరు కలిసి నిర్ణయం తీసుకున్నప్పుడే మీకు పది కిలోల బియ్యం కూడా ఇస్తున్నారు. రైతులకు రుణమాఫీ ఇస్తున్నాం, రైతు బంధు ఇస్తున్నాం. ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ మోస్తుంది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మనకు డబ్బులు లోటుపాటు ఉన్నా కేసీఆర్ గారు అప్పుల పాలు చేసిన పోయిన అప్పుల పాలకు ఎన్నో వేలాది కోట్ల రూపాయల అప్పులు కట్టుకుంటా మీకు
త్వరలోనే వాళ్ళకి శాంక్షన్ చేయడం, మంత్రివర్యులకు ఇంత ఇంట్రెస్ట్ తీసుకున్నందుకు మన ట్రైబల్ ఏరియాలో, ట్రైబల్ ఏజెన్సీ ప్రాంతంలో, అదేవిధంగా ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు కూడా ఇంట్రెస్ట్ తీసుకున్నాం. అదేవిధంగా గవర్నమెంట్ కలెక్టర్ గారు, పిఓ గారు కూడా ఇంట్రెస్ట్ గా ఉండి ఏజెన్సీ ప్రాంతంలో తిరుగుతూ పనిచేస్తున్నందుకు మంత్రివర్యులకు, ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా కలెక్టర్ గారికి, పిఓ గారికి, స్టాఫ్స్ అందరూ కూడా, ఏఈలకు, డీలకు అందరికీ కూడా వారికి అందరికీ కూడా ధన్యవాదాలు సార్. అదేవిధంగా సార్ మన కొద్దిగా మీరు ఇంతకుముందు పాపం మా టీచర్ గారు ప్రిన్సిపాల్ క్యాడర్లో ఉన్న, లెక్చరర్ క్యాడర్లో ఉన్నప్పటికీ వాళ్ళకి సాలరీ వాళ్ళకి నిజంగా ఏజెన్సీ ప్రాంతంలో చేస్తున్నారు సార్. వాళ్ళకి తప్పకుండా ఆ బాధ్యత మీరు తీసుకొని చేస్తారని, మీ మీద బరువు బాధ్యతలు మీరు తీసుకొని చేస్తారని భావిస్తూ సార్, మిమ్మల్ని గౌరవిస్తూ అందరి తరఫున, మా పిల్లల ట్రైబల్ అందరి పిల్లల తరఫున మీకు ధన్యవాదాలు సార్. అదేవిధంగా టీచర్లు అందరికీ, మా ఎమ్మెల్యే గారికి, మన.